సిరిసిల్లా పట్టణంలోని నగర్ లో ఆదివారం బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డపైన గోపి ఆధ్వర్యంలో జరిగిన బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజీవ్ కుమార్ మరియు వేములవాడ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనే వికాసరావు హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బిజెపి అత్యధిక స్థానాలలో విజయం సాధించేలా కార్యకర్తలు కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు ఈ సమావేశానికి రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శులు రాష్ట్ర జిల్లా కౌన్సిల్ సభ్యులు అన్ని మండలాల అధ్యక్షులు అన్ని మోర్చల అధ్యక్షులు భూత అధ్యక్షులు కార్యకర్తలు పాల్గొన్నారు కేంద్ర హోంషా సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు రాజన్న సిరిసిల్ల కళాశాల కలపతి హెడ్ గోపి గారి వేదిక నడిచే ఇతల ఇతరు పెదలు

మరి కచ్చితంగా మనకు అవకాశం రాబోతుంది ఆ అవకాశాన్ని మనము కచ్చితంగా తీసుకొని బీజేపీ ప్రభుత్వం ఇక్కడ తీసుకురావాలని నేను చేసుకున్నాను మరి భారతీయ జనతా పార్టీ సిద్ధాంత గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ ఈరోజు పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం నేషన్ ఫస్ట్

మీరు ముంగడి మీరు ముంగడి తీసుకోవడని నేను మనవిస్తున్నాను ఎందుకంటే మన పార్టీ జనతా పార్టీ చరిత్ర చూసుకుంటే భారతీయ జనతా పార్టీ కన్నా ముందు జనసేన పార్టీ ఉండే మరి 1974 ఆ టైం లో మరి జనసేన నాయకత్వాన్ని అటల్ బిహారీ నాయకత్వం మన తీసుకు తీసుకోవడం జరిగింది దీనిదయాలు ఉపాధ్యాయుల హత్య తర్వాత చాలా కష్ట కాలంలో అటల్ బిహారీ గారు వాజ్పేయి గారు మరి జనసేన అధ్యక్షులు జరిగిన తర్వాత

కానీ అందరు ప్రజలు అనుకుంటున్నారు ప్రజలు అనుకుంటున్నారు వాళ్ళందరూ అంటున్నారు ఇప్పుడు ఒకటే గ్యారెంటీ మిగిలి ఏం గ్యారెంటీ అంటే నాలుగులో ఏ లెక్షన్లో గ్యారెంటీగా ఓపోద్దని ఒకటే గ్యారెంటీ చూడలేదు దానికి మనందరం సన్నతం రావాలి మరి ఖచ్చితంగా రాజన్న సిల్లా జిల్లాలో ఎప్పుడు మారు బోకే మాత్రం ఓం నమశ్ శివాయ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో హృదయంలో నవమంత్రం ఎప్పుడు మోగుతుంది నవో అంటే నరేంద్ర మోడీ గారి మంత్రం త్రీడీ మంత్రం త్రీడీ అంటే దేశం ధర్మ డెవలప్మెంట్ ఈ నరేంద్ర మోడీ గారి త్రీడీ మంత్రం మనం గల్లీ గల్లీ తీసుకెళ్ళాలి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది గల్లీ గల్లీలో బీజేపీ ప్రభుత్వం రావడానికి ఆరోజు కార్యకర్తలు